వీధి కుక్కల కాట్లతో చిన్నారులు గాయపడుతున్న ర్యాబిస్ నివారణపై అధికారుల నిర్లక్ష్యం కొనసాగుతుందని సామాజిక కార్యకర్త, జంతు సంరక్షణ కార్యకర్త షేక్ అక్బర్ భాషా ఆవేదన వ్యక్తం చేశారు. రేపు వరల్డ్ రాబిస్ డే సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు కేటాయిస్తున్నా జిల్లా స్థాయిలో అమలు లేమి కారణంగా ప్రజల్లో చైతన్యం కలగడం లేదని తీవ్ర ఆవేదన తెలిపారు. ప్రతి సంవత్సరం నాలుగు గోడల మధ్య జరిపే కార్యక్రమాలు సరిపోవని, రోడ్డు షోలు, పాఠశాలలు, కళాశాలల్లో చైతన్య కార్యక్రమాలు, అలాగే బస్టాండ్, రైల్వే స్టేషన్ ముఖ్య కేంద్రాల్లో ఫ్లెక్సీల ద్వారా మాత్రమే అవగాహన పెరుగుతుందని ఆయన సూచించారు. వీధి కుక్కల వంశ నియంత్రణ, శస్త్రచికిత్సలు, యాంటీ రాబిస్ వ్యాక్సిన్ కార్యక్రమాలపై ప్రజలకు స్పష్టత ఇవ్వకపోవడం అధికారుల వైఫల్యమని విమర్శించారు. సుప్రీంకోర్టు ఆదేశాలు, 2023 జంతువుల జనన నియంత్రణ నిబంధనలు అమలులో లేవని కూడా ధ్వజమెత్తారు. నంద్యాల మున్సిపాలిటీకి నిధులు ఉన్నా వాటిని సరైన రీతిలో వినియోగించకపోవడంతో సమస్యలు మరింత పెరిగాయని ఆయన అభిప్రాయపడ్డారు. రేబిస్ నివారణ ప్రజల్లో చైతన్యంపైనే ఆధారపడి ఉంటుంది. అధికారులు, మీడియా కలిసి పనిచేస్తేనే శాశ్వత పరిష్కారం సాధ్యమవుతుంది అంటూ షేక్ అక్బర్ బాషా స్పష్టం చేశారు.
ఏదైనా అడిగితే చేస్తున్నాం కదా. నంద్యాల జిల్లా ప్రజలందరికీ, నా పేరు షేక్ అక్బర్ బాషా. నేను జంతు సంరక్షణ కార్యకర్త మరియు సామాజిక కార్యకర్త, సోషల్ వర్కర్. రేపు సెప్టెంబర్ 28 వరల్డ్ ర్యాబిస్ డే. దాని యొక్క ముఖ్య ఉద్దేశం జంతువుల నుంచి ర్యాబిస్ వస్తుంది అని, దానికి సంబంధించి ర్యాబిస్ రాకుండా ఎన్ఆర్సిపి అనే ప్రోగ్రాంను ప్రజలందరికీ తెలిసేలాగా చేయాల్సిన కార్యక్రమం. ముఖ్యంగా నేషనల్ ర్యాబిస్ కంట్రోల్ ప్రోగ్రాం అనేది జంతువుల యొక్క కాటు వలన ర్యాబిస్ అనేది వస్తుందని, ప్రజలకు ర్యాబిస్ రాకుండా ఏ విధంగా చేయాలి, దానివల్ల ఏ కార్యక్రమాలు చేయాలి, దానికి సంబంధించిన ప్రజలకు అవగాహన లేనప్పుడు జిల్లా సంబంధించిన అధికార యంత్రాంగం, పశుసంవర్ధక శాఖ కానీ, మరియు ఇది పబ్లిక్ హెల్త్ ప్రోగ్రాం కాబట్టి జిల్లా డిస్టిక్ మెడికల్ హెల్త్ ఆఫీసర్ గారు కానీ వారి సమక్షంలో రోడ్ షోలు మరియు స్కూలు, కాలేజీలలో ఫ్లెక్సీలు అందరికీ అవగాహన తెలిసేలాగా చేయాల్సిన కార్యక్రమం. కానీ ప్రతి సంవత్సరం వరల్డ్ జోనోసిస్ డే కానీ వరల్డ్ ర్యాబిస్ డే కానీ చేస్తున్నారు తూతు మంత్రంగా. ఏదైనా అడిగితే చేస్తున్నాం కదా, మా హాస్పిటల్లోకి వచ్చిన జంతువులకు వ్యాక్సిన్ వేసి పంపిస్తున్నాం కదా అంటున్నారు. మరి రోడ్డు పైన వీధి కుక్క కాట్లు జరిగి చిన్న పిల్లలు గాయపడుతున్నారు. ముఖ్యంగా వాహనాలు వెంటపడి వీధి కుక్కలు కరుస్తున్నాయి. వాటికి సంబంధించిన వ్యాక్సినేషన్ ప్రోగ్రాం ఎవరు చేయాలి? ముఖ్యంగా మీడియా మిత్రులకు నా యొక్క విన్నపం, మీడియా వారికి తెలియజేయాల్సిన ఇది ప్రపంచ ర్యాబీస్ డే ప్రోగ్రాంను మీడియా వారికి తెలియజేయకుండా తూతు మంత్రంగా నాలుగు గోడల మధ్య ప్రోగ్రాం చేసుకుంటున్నారు. అంటే దీని యొక్క ఉద్దేశం ఏంది? సంబంధించిన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ప్రతి జిల్లాలో సక్రమంగా సరైన పద్ధతిలో అమలు చేయాల్సిన కార్యక్రమాలు చేయండి అని ఆదేశాలు, సూచనలు ఇస్తున్నప్పటికీ, ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం నేషనల్ యాక్షన్ ప్లాన్ 2030. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ర్యాబీస్ అనేది కలగకుండా ప్రజలకు మొత్తం ర్యాబీస్ కంట్రోల్ కావాలని దీని యొక్క ఉద్దేశము. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సూచనల ప్రకారం ఇది చేయాలి. ఇది పబ్లిక్ హెల్త్ ప్రోగ్రామ్. ముఖ్యంగా వరల్డ్ ర్యాబీస్ డే అనేది అందరికీ, ప్రజలందరికీ, నంద్యాల జిల్లా ప్రజలందరికీ తెలిసేలాగా రోడ్ షోలు, స్కూల్ మరియు కాలేజీలలో అవగాహన చేయాల్సిన కార్యక్రమం. నాలుగు గోడల మధ్య వ్యాక్సిన్లు వేస్తే మరి ప్రజలందరికీ ఏ విధంగా అవగాహన ఉంటుందో నాకైతే తెలియదు. ఇంకా మీడియా మిత్రులకు నా యొక్క విన్నపం, ఇదంతా జిల్లా ప్రజలందరికీ తెలిసేలాగా అవగాహన చేసేలాగా చేయాలని నేను మీడియా మిత్రులను కోరుతున్నాను. కాక ముందు నుంచి మరియు నంద్యాల జిల్లా ఏర్పాటు అయినప్పటి నుంచి, నా చిన్నతనం స్కూల్ చదివినప్పటి నుంచి కాలేజ్ చదివి అయిపోయినంత వరకు నేను ఎప్పుడు యానిమల్ వెల్ఫేర్కి సంబంధించిన అవేర్నెస్ చూసిన దాఖలాలు లేవు. ఇప్పుడు నంద్యాల జిల్లా ఏర్పాటు అయింది. ముఖ్యంగా World Blood Donation Day, World Population Day, World Cancer Day, World AIDS Day ఇవన్నీ అంత స్పష్టంగా ప్రజలకు తెలిసేలాగా రోడ్ షోలు అందరికీ తెలిసేలాగా అవగాహన చేస్తున్నారు. మరి వరల్డ్ ర్యాబీస్ డే అనేది ప్రపంచవ్యాప్తంగా జరిపే ప్రోగ్రాం. మరి దీనికి సంబంధించి రోడ్ షోలు, అవేర్నెస్ ప్రోగ్రాంలు జిల్లా వ్యాప్తంగా చేయాలి కదా. చేయకపోవడానికి గల కారణం, ముఖ్యంగా రోడ్డు పైన వీధి కుక్కలు పిల్లలను కరుస్తున్నాయి. మరి ఎందుకు కరుస్తున్నాయి? నిర్లక్ష్యం ఎవరిది? అవి కరవకుండా చేయాల్సిన బాధ్యత ఎవరిది? దాని పట్ల అవగాహన చేయాల్సిన బాధ్యత ఎవరిది? దానికి సంబంధించిన నిధులు, దానికి సంబంధించిన అవగాహన కార్యక్రమాలు చేయాల్సిన అధికారులు ఎవరు? అది చేయాల్సిన అధికారులు సక్రమంగా అవగాహన చేస్తే ఈ విధంగా ర్యాబీస్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది కదా. అదేవిధంగా నంద్యాలలో కుక్కల కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేస్తున్నారు, చాలా మంచి ప్రోగ్రాం. కానీ అవగాహన చేయాలి కదా. కుక్కలకు ఆపరేషన్ చేయడం వల్ల ఏమి సమస్య తగ్గుతుంది, ప్రజలకు ఎటువంటి అంతరాయం జరగదు అనేది ప్రజలకు అవగాహన చేయాలి. కుక్కల కుటుంబ నియంత్రణ చేస్తున్నారు, కానీ ప్రజలకు అవగాహన లేదు. మరి కుక్క కాట్లు ఎందుకు జరుగుతున్నాయో నంద్యాల జిల్లాలో చాలామంది కంప్లైంట్లు చేస్తున్నారు.
కుక్కల పట్ల అవగాహన చేయాలని నేను ఈ మీడియా ముఖంగా నేను తెలుపుతున్నాను.
ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలని చెప్పారు. ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేయకుండా.
మన గౌరవ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం వీధి కుక్కలను చంపకుండా వాటికి కుక్కల కుటుంబ నియంత్రణ ఆపరేషన్, తర్వాత యాంటీ రాబిస్ వ్యాక్సిన్ చేయాలని సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం మరియు అనిమల్ బర్త్ కంట్రోల్ రూల్స్ 2023 rules ప్రకారం చేయాలని, అదేవిధంగా కుక్కలకు ఫీడింగ్ పాయింట్స్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగినది. దానికి సంబంధించిన అవగాహన చేసిన దాఖలాలు లేవు మన నంద్యాల జిల్లాలో. అదేవిధంగా ప్రజలు కోరేది కుక్క కాట్లు ఎందుకు జరుగుతున్నాయి, కుక్కలు మమ్మల్ని కరుస్తున్నాయి అని అధికారులను, మీడియా మిత్రులను మొరబెట్టుకుంటున్నారు. ఎందుకంటే అవగాహన లేదు. మరి ఎందుకు కరుస్తున్నాయో దానికి సంబంధించిన పూర్తి అవగాహన చేయాల్సిన బాధ్యత జిల్లా అధికారులదే, సంబంధించిన అధికారులదే. మరి దానికి సంబంధించిన అవగాహన, దానికి సంబంధించిన నిధులు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రతి జిల్లాకు నిధులు విడుదల చేస్తుంది. ఒకవేళ నిధులు విడుదల చేయకపోయినా కానీ జనరల్ ఫండ్స్ అనేది ప్రజల కోసం విడుదల చేస్తున్నారు. ముఖ్యంగా మన నంద్యాల మున్సిపాలిటీలో కుక్కల కుటుంబ నియంత్రణ కోసం జనరల్ ఫండ్స్ అనేది విడుదల చేశారు. దాని వలన ఎటువంటి హాని జరగదు అని చెప్తున్నారు. కానీ అవగాహన మాత్రం శూన్యం. కుక్కల కుటుంబ నియంత్రణ చేయడం ఒకటే కాదు, ముఖ్యంగా ఫ్లెక్సీలు రద్దీగా ఉండే చోట్ల, bus stand, railway station, main main సెంటర్ల దగ్గర ఇవన్నీ అవగాహన చేయాలి అంటే ముఖ్యంగా నంద్యాల జిల్లా మీడియా మిత్రులకందరికీ తెలియజేయాల్సిన బాధ్యత జిల్లా అధికారులదే. మరియు ఈ రోజు వరకు తెలియజేయలేదు అంటే దీని అర్థం ఏమిటో నాకే అర్థం కావడం లేదు. ముఖ్యంగా నా యొక్క విన్నపం మీడియా మిత్రులకు నేను కోరేది ఒకటే, ఇది జిల్లా వ్యాప్తంగా సరైన సక్రమంగా పద్ధతిలో, క్రమ పద్ధతిలో అందరికీ అవగాహన తెచ్చేలాగా ఈ మీడియా మిత్రులకు ఈ వీడియో ద్వారా నేను కోరుకుంటున్నాను.